డ్రీమ్ లవర్ నెక్లెస్లో ఉన్న 4 స్టెప్స్ల నుండి ఒక స్టెప్ నెక్లెస్ తీసి తన సెక్రటరీ జాస్మిన్కిచ్చాడు సాగర్. దాంతో ఆమె నమ్మలేనట్లుగా చూసి, బాస్, ఇది నిజంగా నాకోసమేనా అని అడిగింది. అవును, నేను ఉన్నా లేకపోయినా కంపెనీని జాగ్రత్తగా చూసుకుంటున్నావు, అందుకు ఇది నేను నీకిస్తున్న గిఫ్ట్ అనుకో అని నవ్వుతూ అన్నాడు సాగర్. దాంతో జాస్మిన్ కళ్ళు ఆనందంతో వెలిగిపోయాయి. వణుకుతున్న చేతులతో ఆ నెక్లెస్ను తీసుకుని thank you sir, thank you so much అని చెప్పింది. సరే ఇక నువ్వు ఆఫీస్ కార్లో ఇంటికి వెళ్ళు, నేను కూడా బయలుదేరుతాను అని చెప్పాడు సాగర్. సరే బాస్ అంటూ తన చేతిలో ఉన్న నెక్లెస్ను అపురూపంగా పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అదంతా చూస్తున్న శ్రావ్య, ఆమె తండ్రి రమాకాంత్ ఇద్దరూ షాక్ అయ్యారు. వాళ్ళిద్దరికీ సెక్రటరీ జాస్మిన్ స్వప్నలో కంపెనీ సీఈఓకి సెక్రటరీ అని తెలుసు. కాని ఆమె సాగర్ దగ్గరకు వచ్చి బాస్ అని పిలవడంతో వాళ్లకు అంతా అయోమయంగా అనిపించింది. అదే సమయంలో విరాట్ కూడా, ఇతను ఆ ముక్తా ఫ్యామిలీకి ఇల్లరిక పల్లుడు కదా, మరి స్వప్నలో గ్రూప్కి సీఈఓ ఎప్పుడయ్యాడు అని గొనుగుకున్నాడు. రమాకాంత్ కూడా ఆశ్చర్యంతో నోరు తెరిచి ఉండిపోయాడు. సాగర్ ఒక సీఈఓ అని అతను ఎప్పుడూ ఊహించలేదు. ఇంతలో సాగర్ కార్ దిగి శ్రావ్య దగ్గరికి వెళ్లి నెక్లెస్ బాక్స్లో నుంచి మరో స్టెప్ తీసి ఆమె చేతికిస్తూ, ఇది మీకోసం అని చెప్పాడు. ఆమె ఇంకా ట్రాన్స్లోనే ఉన్నట్లుగా సాగర్ వైపే చూస్తూ ఉండిపోయింది. ఎదురుగా ఉన్న నెక్లెస్ గురించి కూడా పట్టించుకోకుండా ఏదో అస్పష్టంగా మాట్లాడుతున్నట్లుగా, మీరు స్వప్నలో గ్రూప్ సీఈఓనా అని తనలో తానే అనుకుంటుంది. సాగర్ ఆమె కళ్ల ముందు తన చేతిలోని నెక్లెస్ను ఊపుతూ, శ్రావ్య ఏమైంది, ఈ నెక్లెస్ నచ్చలేదా అని అడిగాడు. దాంతో శ్రావ్య ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్లుగా, లేదు లేదు, నా ఉద్దేశం అది కాదు అంటూ అతని చేతిలో ఉన్న నెక్లెస్ను హడావిడిగా తీసుకుంది. అది చూసి రమాకాంత్ ఆశ్చర్యపోతూ కోట్ల రూపాయల విలువైన నెక్లెస్ను తన కూతురికి గిఫ్టుగా ఇచ్చేశాడా అని అనుకున్నాడు. అప్పుడు సాగర్, ఇక నేను బయలుదేరుతాను అంటూ కారెక్కి స్టార్ట్ చేయబోయాడు. ఇంతలో ఆగండి ఒక నిమిషం అంటూ శ్రావ్య అడగడంతో సాగర్ ఆగి ఆమె వైపు చూశాడు. మీరు నాకు నెక్లెస్ ఇచ్చారు, దానికి బదులుగా నేను మీకు డిన్నర్ ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నాను, మీరు కాదనకూడదు అని అడిగింది శ్రావ్య. అది వినగానే విరాట్ వెంటనే ఆమెను అడ్డుకుంటూ ఏదో చెప్పాలనుకున్నాడు. కాని అతనికి నోట్లో నుంచి మాట బయటకు రాలేదు. తన రిక్వెస్ట్కు సాగర్ ఏం సమాధానం చెప్పకపోవడంతో, మీరు నాతో డిన్నర్కి రాకూడదని అనుకుంటున్నారా అని అడిగింది శ్రావ్య. దాంతో సాగర్ కొంచెం ఇబ్బందిగా చూసి, అదేం లేదు, సరే రండి, మీరు కూడా నా కారు ఎక్కండి మీరు చెప్పిన ప్లేస్కే డిన్నర్కి వెళ్దాం అని అన్నాడు. సరే అంటూ ఉత్సాహంగా అతని కారెక్కింది శ్రావ్య. ఆ సమయంలో ఆమె పక్కనే ఉన్న తన తండ్రి గురించి కూడా పట్టించుకోలేదు. వాళ్ళు కారులో అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత విరాట్ కోపంగా రమాకాంత్ దగ్గరికొచ్చి, అంకుల్, శ్రావ్య అతనితో వెళ్తుంటే మీరు చూస్తూ ఎలా ఊరుకున్నారు అని అడిగాడు. ఆ మాటకు రమాకాంత్ అతనికి ఏం సమాధానం చెప్పకుండా వెళ్లి కారులో కూర్చున్నాడు. నిజానికి రమాకాంత్ ఇప్పటివరకు సాగర్ దేనికి పనికిరాని వాడని అనుకున్నాడు. అందుకే తన కూతురు అతనితో క్లోజ్గా ఉండడం రమాకాంత్కి నచ్చలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి అంతా భిన్నంగా కనిపిస్తుంది. అందుకే సహజంగానే సాగర్ పట్ల తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు రమాకాంత్. అంకుల్, ఏదో ఒకటి చెప్పండి అంటూ రమాకాంత్ కూర్చున్న వైపు కార్ విండో దగ్గరికి వెళ్లి అడిగాడు విరాట్. అవన్నీ నువ్వే హ్యాండిల్ చేసుకో విరాట్, నాకు ఇప్పటికే వయసు అయిపోయింది. మీలాంటి యంగ్స్టర్స్ విషయంలో జోక్యం చేసుకోవడం నాకిష్టం లేదు అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు రమాకాంత్. మరోవైపు కార్లో సాగర్తో వెళ్తున్న శ్రావ్య అతనితో ఆనందంగా కబుర్లు చెబుతూ ఉంది. ఇంతలో సాగర్ ఫోన్ రింగ్ అవడంతో అతను స్క్రీన్ వైపు చూసి ఆశ్చర్యపోయాడు. ఆ టైంలో ఆఫీసర్ జ్యోతి కాల్ చేస్తూ ఉండడంతో అతను వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, మీరు ఈ టైంలో ఫోన్ చేశారేంటి అని అడిగాడు. నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలనుకుంటున్నాను, మీకు నాతో మాట్లాడే టైం ఉందా అని అడిగింది జ్యోతి. ఆమె గొంతు చాలా నీరసంగా ఉన్నట్లు అనిపించింది. ఆమె మాటలో మార్పును గమనించిన సాగర్ వెంటనే కారాపి, మీకు నా నుండి ఏదైనా హెల్ప్ కావాలా అని అడిగాడు. ఆమె గొంతులో మార్పు చూస్తుంటే జ్యోతి ఖచ్చితంగా ఏదో ప్రాబ్లంలో ఉన్నట్లు అనిపించింది. అందుకే ఆమెకు తన సహాయం అవసరం ఉందేమోనని అనుకున్నాడు. మీరు నాకు నిజంగా సహాయం చేస్తే బాగుంటుందని నాకు కూడా అనిపిస్తుంది. మనం దీని గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. మీకు ఇబ్బంది లేకపోతే అరిటాకు హోటల్కి వస్తారా? నేను ఇప్పుడు అక్కడే ఉన్నాను అని చెప్పింది జ్యోతి. సరే వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసిన సాగర్ పక్కనే ఉన్న శ్రావ్య వైపు చూసి కొంచెం ఇబ్బంది పడుతూ, శ్రావ్యగారు, నేను అర్జెంటుగా వెళ్ళాలి. మరొకరు నాకోసం వెయిట్ చేస్తున్నారు. మీకిష్టమైతే మీరు కూడా డిన్నర్కి అక్కడికే రావచ్చు అని అన్నాడు. ఆ మాట వినగానే శ్రావ్య ముఖం మారిపోయింది. కానీ మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ, ఎవరు వెయిట్ చేస్తున్నారు అని అడిగింది. ఫోన్లో సాగర్ మాట్లాడుతున్న మాటల్ని బట్టి వాళ్ళిద్దరికీ బాగా పరిచయం ఉన్నట్లు అనిపించింది. అందుకే అవతల వైపు వ్యక్తి ఎవరో ఆమె తెలుసుకోవాలనుకుంది. ఇంకెవరుంటారు, మన ఆఫీసర్ జ్యోతి. ఆమేదో ప్రాబ్లంలో ఉన్నట్లున్నారు. అందుకే మీరు కూడా నాతో పాటు అక్కడికి భోజనానికి రండి, ముగ్గురం కలిసి డిన్నర్ చేయొచ్చు అని నవ్వుతూ అన్నాడు సాగర్. వద్దు, నేను ఇంటికి వెళ్తాను. నేనొస్తే మీ ఇద్దరూ పని గురించి మాట్లాడుకోవడానికి ఇబ్బందిగా ఉండొచ్చు.
అని మెల్లగా తలదించుకుని చెప్పింది శ్రావ్య. సరే అయితే ముందు నేను మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, ఆ తర్వాత వెళ్తాను అని చెప్పి కార్ స్టార్ట్ చేశాడు సాగర్. ఆ మాట విని శ్రావ్య మనసులో నిరాశగా నిట్టూర్చింది. అతను మళ్లీ తనను రమ్మని అడుగుతాడేమోనని ఆమె ఎక్స్పెక్ట్ చేసింది. కాని సాగర్ వెంటనే తనను డ్రాప్ చేస్తానని అనడంతో ఆమె మనసులోనే ఆడవాళ్ల మాటలకు అర్థాలే వేరన్న సంగతి ఈ సాగర్కి ఇంకా తెలీదు అని అనుకుంది. ఆ తర్వాత కాసేపటికి సాగర్ ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మరో 10 నిమిషాల్లో అరిటాకు హోటల్కి చేరుకున్నాడు. రజిత జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్న అరిటాకు హోటల్ అప్పటికే హైదరాబాద్లో మంచి పేరును సంపాదించింది. అందుకే మెల్లగా దాని బ్రాంచెస్ కూడా విస్తరించాలని ఆలోచనలో ఉన్నారు. సాగర్ లోపలికి వచ్చిన తర్వాత కార్నర్ విండో దగ్గర ఉన్న టేబుల్ ముందు కూర్చొని ఉన్న జ్యోతిని చూశాడు. దాంతో వెంటనే వెళ్ళి ఆమె ఎదురుగా కూర్చొని, ఏంటి మేడం జ్యోతి, ఏంటి సంగతి అని సరదాగా అడిగినట్లు అడిగాడు. ఆ మాటకు జ్యోతి అతన్ని చూసి మళ్లీ తల తిప్పుకుంది. ఏంటి మేడం, ఏదో మాట్లాడాలని అన్నారు కదా, ఏదైనా చెప్పాలనుకుంటే త్వరగా చెప్పండి, అసలే నా టైం చాలా వాల్యుబుల్ అని నవ్వుతూ టేబుల్పై ఉన్న వాటర్ గ్లాస్ చేతిలోకి తీసుకున్నాడు సాగర్. విషయమైతే ఉంది కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని టేబుల్పై ఉన్న ఫోర్కు కదిలిస్తూ చెప్పింది జ్యోతి. నాకిలాంటి సస్పెన్స్ అస్సలిష్టం ఉండదు, త్వరగా చెప్పండి మేడం అన్నాడు సాగర్. అప్పుడు జ్యోతి ఒక్కసారి చుట్టూ చూసి కొంచెం ముందుకు వంగి, మీరింతకుముందు ఎప్పుడైనా మిరియడ్ ఇమేజ్ సెక్టార్ గురించి విన్నారా అని అడిగింది. ఆ పేరు వినగానే సాగర్ అలర్ట్ అవుతూ, ఎందుకలా అడుగుతున్నారు అని అడిగాడు. నిజానికి 2 గంటల క్రితమే దాని గురించి విన్నాడు సాగర్. అందుకే అతనికి జ్యోతి ఏం చెప్పబోతుందో తెలుసుకోవాలని ఆసక్తి మొదలైంది. నేను మిమ్మల్ని మిరియడ్ ఇమేజ్ సెక్టార్ గురించి తెలుసుకోవడానికి స్పైగా పంపించాలనుకుంటున్నానని చెప్తే మీరు ఒప్పుకుంటారా? దానికి మీరు రెడీగా ఉన్నారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.